హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బ్రోకలీతో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. బ్రోకలీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. జీర్ణక్రియని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. అండ్ ఇంకా ఇలా చెప్పుకుంటే పోతే ఒకటేంటి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎన్నో పోషక విలువలున్న బ్రోకలీతో మంచి రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? పదండి. అయితే ముందుగా ఒక గిన్నెలో బ్రోకలీని అయితే ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకొని వేసుకొని అందులో వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఉడికించుకొని తీసుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, నార్మల్గా కాస్త ఉడికితే సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి లాంటిది ఒకటి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 6 ఎగ్స్ తీసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఎగ్స్ తీసుకోండి, 6 లేదా 10 ఆ లోపు తీసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత ఈ విధంగా కాస్త ఉడికిన తర్వాత ఇలా పీసెస్ లాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా పీసెస్ అయితే అవ్వాలన్నమాట. మరి పెద్ద పెద్ద పీసెస్లోనే ఉండాలండి, చిన్న చిన్న పీసెస్గా అస్సలు అవ్వకూడదు. ఇందులోకి చిన్న సైజులో ఉన్న ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బ్రోకలీ అని చెప్పేసి ఎగ్ ఫ్రై చూపిస్తున్నారేంటి అనుకుంటారేమో, ఎగ్ ఫ్రై కాదు, ఎగ్ కాంబినేషన్తో బ్రోకలీతో మంచి రెసిపీ అనమాట ఇది. ఇక్కడైతే ఎగ్స్ అయితే ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. ఏ కర్రీలోకైనా పసుపు అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే పసుపు మన శరీరానికి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. సో పసుపుని కొంచెం ఎక్కువగా వాడుకుందాం కర్రీలోకి, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నానండి. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొక స్పూన్ కారం ఎక్స్ట్రా వేసుకోండి, లేదనుకుంటే 2 స్పూన్ల కారమే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 1 స్పూన్ వరకు అయితే వేసుకొని ఇవన్నీ కూడా ఎగ్కి పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ముందుగా మనము ఒక 60% వరకు ఉడికించినటువంటి బ్రోకలీ అయితే వేసుకోవాలి. బ్రోకలీ అంటే మీ అందరికి తెలిసే ఉంటుంది కదా, కాలీఫ్లవర్ ఐడియా ఉంది కదా, అందులో ఇదొక రకం అనమాట. కాలీఫ్లవర్ కంటే కూడా దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు బ్రోకలీ పీసెస్ అయితే వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 1 లేదా 2 పచ్చిమిర్చి తీసుకొని చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని అలానే మసాలా పొడి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. బయట మసాలాలు కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి వేసుకొని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం యాడ్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, మసాలా అంతా కూడా ఎగ్కి అలానే బ్రోకలీ పీసెస్కి పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత మూతను పెట్టేసి మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు చక్కగా ఫ్రై అవనిస్తే ఆ తర్వాత యమ్మీ యమ్మీగా బ్రోకలీ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఈ brocali fry మనం రైస్లోకైనా తినొచ్చు, రోటీలోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం mom's kitchen recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ఒక పీస్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఈజీగా మెల్ట్ అయిపోయింది కట్ చేయగానే.